నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా జగ్గంపేట గండేపల్లి మండలం జెడ్ రాగంపేట నూతన కమ్యూనిటీ హాస్పిటల్కి ఎదురుగా లక్షలు విలువ చేసే ప్రభుత్వ స్థలం ఆక్రమణకు గురి కావడం జరిగిందని జగ్గంపేట బీఎస్పీ ఇన్ఛార్జ్ జుత్తుక నాగేశ్వరరావు తెలిపారు. వివరాల్లోకి వెళ్తే జగ్గంపేట ప్రభుత్వ హాస్పిటల్ను ఇటీవల గండేపల్లి మండలం జెడ్ రాగంపేట జాతీయ రహదారికి సమీపంలో నూతనంగా నిర్మించడం జరిగింది. అయితే జెడ్ రాగంపేట రెండు వేల నాలుగు సర్వే నంబర్ ప్రభుత్వ స్థలంలో నిర్మించిన హాస్పిటల్కి ఎదురుగా లక్షలు విలువ చేసే ప్రభుత్వ భూమిని నాయకులు, అధికారులు అండతో ఆక్రమదారులు షాపులు నిర్మించడం జరిగిందని, ఇదే విధంగా జగ్గంపేట నియోజకవర్గంలో అనేక చోట్ల ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకు గురి అవుతున్నాయని, ఇప్పటికీ అయినా ఉన్నత అధికారులు స్పందించి ఆక్రమణకు గురైన స్థలాలను గుర్తించి వాటిని అధికారులు స్వాధీనపరుచుకోవాలని, లేకపోతే రానున్న రోజుల్లో దీనిపై పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని జుత్తుక నాగేశ్వరరావు అన్నారు.
నా పేరు జుత్తుక నాగేశ్వరరావు. నేను జగ్గంపేట నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జ్, అలాగే కాకినాడ జిల్లా అడ్వైజర్గా పనిచేస్తున్నాను. అయితే మన జగ్గంపేటలో జీజీహెచ్లో మరి గుర్తు తెలియని వ్యక్తి ఎవరో గవర్నమెంట్కి సంబంధించి అదే హాస్పిటల్కి సంబంధించినటువంటి లోపట ఒక బిల్డింగ్ని కట్టడం జరుగుతుంది అక్రమంగా. ఎటువంటి పంచాయతీ పర్మిషన్ కూడా లేకుండా, అలాగే గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా ఎవరో అధికార పక్షాన్ని పట్టి మరి ఇంత దారుణంగా కబ్జా చేస్తున్నారు అంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఒక గవర్నమెంట్. నా పేరు జుత్తుక నాగేశ్వరరావు. నేను జగ్గంపేట నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జి పనిచేస్తున్నాను. అలాగే కాకినాడ జిల్లా అడ్వైజర్గా కూడా పనిచేస్తున్నాను. అయితే మన జగ్గంపేటలో గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రహరీ గోడ లోపట హాస్పిటల్కి ఎదురుగా ఒక గుర్తు తెలియని వ్యక్తి ఎవరో మరి ఒక బిల్డింగ్ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్క రోజులో బిల్డింగ్ మొత్తం కట్టేశారు. అది కూడా గవర్నమెంట్కి ఏదైతే వాటర్ అవసరమో వాటర్ ట్యాంక్ పక్కన మరి ఆ బిల్డింగ్ కట్టడం జరిగింది. అలాగే బిల్డింగ్ తడపడానికి ఆ పైప్ లైన్లు కట్ చేసేసి, ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ వారు వేసుకున్నటువంటి పైప్ లైన్ కట్ చేసేసి మరి వాడు మళ్ళీ దానికి అక్కడ ఆ పైపు తగిలించుకుని ఇదే వాటర్ను వాడుకుంటున్నాడు అంటే వాడి వెనకాల ఎలాంటి నాయకులు ఉండి నువ్వు కట్టుకోరా పర్వాలేదు గవర్నమెంట్ ఆస్తులన్నీ మనయే అన్న రీతిలో మరి ఈ అధికారులు నాయకులు వీళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడం వల్ల ఇటువంటి అక్రమదారులు పేటరేకిపోతూ ఉన్నారు. గవర్నమెంట్ ఆస్తి ఎవరండి మీరు కట్టుకోమని చెప్పడానికి?
అది గవర్నమెంట్కి సంబంధించింది. అక్కడ ఏదన్నా ఇంకా హాస్పిటల్ కట్టాలనుకోండి, ఎక్స్టెన్షన్ చేయాలనుకోండి, అక్కడ స్థలం ఉండదు. నువ్వు బిల్డింగ్ కట్టేసుకుంటున్నావు, అక్కడ ఎవరు అక్కడ బాధ్యులు? ఈవేళ మీరు పదవులు ఉండి ఎటువంటి అక్రమాలన్నీ కూడా కట్టించుకుంటూ మీరు పోతూ ఉంటే ప్రజలు ఏమైపోవాలి? ప్రజల ఆస్తులు ఏమైపోవాలి? వాళ్ళన్నా లేనంటి వాళ్ళ లేనంటి వాళ్ళకి ఇవ్వండి. అక్కడ లేనంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఇచ్చి బతకడానికి ఎవరు మొగుడు ముండా లేనటువంటి వాళ్ళకి ఇచ్చి కొట్టు పెట్టుకుని బ్రతకమని చెప్పండి. ఆస్తులు ఉన్న వాళ్ళకే మళ్ళీ మీరు ఆస్తులు ఇస్తారా? అంటే మీ పార్టీ వచ్చి మీరు నాయకులు అయిపోతే మీ మీరే గవర్నమెంట్ ఆస్తులు కూడా మీరే స్వాధీనం చేసుకుని మీకు నచ్చిన వాళ్ళు కట్టేసుకోమని చెప్తారా? రాత్రి రాత్రులు కట్టేసినటువంటి పరిస్థితి. నేను ఈ విషయమై డిఎంఅండ్ హెచ్ఓ గారికి, కలెక్టర్ గారికి కూడా దీనిపై నేను కంప్లైంట్ ఇస్తానని, అది ఇమీడియట్గా మీరు ఎవరైతే మీరు అక్కడ కబ్జా చేస్తున్నారో దాన్ని కట్ట ఆఫ్ చేయకపోతే నేను చాలా దూరం వెళ్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ విషయాన్ని నేను లోకేష్ గారికి కూడా నేను పిఆర్జీలో కూడా నేను అప్లికేషన్ పెట్టి మరి దాన్ని ఆపేంత వరకు కూడా నేను ఈ ఈ సందర్భంగా మరి పోరాడతానని తెలియజేస్తున్నాను. ఇటువంటి కబ్జాదారుల్ని నాయకులు, అధికారులు ఏం చేస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. వీళ్ళందరూ కూడా అధికార నాయకులకి అమ్ముడైపోయినటువంటి పరిస్థితికి తేటతలంగా కనపడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ఊరుకునే ఊరుకునేది ఏమి లేదు. కాబట్టి ఇటువంటి అక్రమదారులు ఎవరైనా సరే ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించినట్లయితే వారిపై ఇమీడియట్గా తక్షణ చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా.